యాదవ సంఘం అడహక్ కమిటీ జగిత్యాల జిల్లా అధ్యక్షుడు గనవేని మల్లేష్ యాదవ్ జిల్లా వ్యాప్తంగా యాదవులందరం ఏకమవుతామని యాదవ సంఘం అడహక్ కమిటీ జగిత్యాల జిల్లా అధ్యక్షుడు గనవేని మల్లేష్ యాదవ్ అన్నారు. గురువారం మేడిపల్లి మండలం తొంబర్రావుపేట గ్రామంలో గ్రామ యాదవ సంఘం సమావేశం నిర్వహించి యాదవులకు జరుగుతున్న అన్యాయాలు, సమస్యల పరిష్కారం, సభ్యత్వాల ద్వారా సంఘ బలోపేతం, యాదవులకు దక్కాల్సిన హక్కుల సాధన తదితర విషయాలు చర్చించిన అనంతరం సంఘ సభ్యులు మొత్తం 40 మంది సభ్యత్వం తీసుకోగా వారికి సభ్యత్వ రసీదులను అందించిన జిల్లా అధ్యక్షుడు గనవేని మల్లేష్ యాదవ్. ఈ కార్యక్రమంలో యాదవ సంఘం అడహక్ కమిటీ మేడిపల్లి మండలం ఇన్ఛార్జ్ ఐలవేని సాయి యాదవ్, మీసాల భీమయ్య యాదవ్, సంఘ భీమయ్య యాదవ్, సంఘ రమేష్ యాదవ్, ఎర్రయ్య యాదవ్, పల్లి మహేష్ యాదవ్, సబ్బనవేని కొమరయ్య యాదవ్, ఒర్రే గంగారం యాదవ్, మల్లేశ్వరి యాదవ్, సుమా యాదవ్, నడిపి భీమయ్య యాదవ్ సంఘ సభ్యులు పాల్గొన్నారు.
జిల్లా అధ్యక్షుడు అనుకుని కొంచెం మీటింగ్ పెట్టుకుని అందరినీ పిలుచుకుని మాకు గుర్తింపు అని చెప్పి మరియు జగిత్యాల 20 భూమి ఏది మన ఒక 5 భూమి ఇచ్చిన తర్వాత యాదవ్ ఐక్యత, యాదవ్ ఐక్యత, జై యాదవ్, జై యాదవ్, యాదవ్ ఐక్యత, జై యాదవ్, జై యాదవ్. Thank you, మీ అందరికీ ధన్యవాదాలు.